Happy ugadi, happy Ugadi teacher. Okay.
తమ్ముడు బాగుండేమని అడగాలి.
Hi friends, welcome back to our channel.
Hi friends, welcome back to our channel. అందరికీ happy ugadi. మా ఇంట్లో అయితే పూజ అయిపోయింది. మా ఇంట్లో పూజ అయిపోయింది. ఇప్పుడు మేము గుడికి పోతున్నాం.
Happy
తాకిందా? లోపల మొక్కుతుందా? అక్కడ పచ్చడి, అది ఉగాది పచ్చడి. ఆగా వచ్చినాక వచ్చినాక తీసుకో.
సీతారామ కళ్యాణం
అర్చన టికెట్ వెంకటేష్.
రెడ్డి
ఎంత
పదిహేను వందలు.
మనమే ఇచ్చేసేయాలి.
అంటే మేము క్వాలిటీ ఒకటే తీసుకొచ్చి మేము తయారు చేస్తాం కాబట్టి క్వాలిటీ క్వాలిటీ తేడా ఉంటే రైస్
నీ పేరు చెప్పు.
త్రీ వన్
శ్రీవర్ధన్.
సరే మేడం.
అంటే దేవునికి వెళ్ళినాయి. నా తిరగండి రా, తిరగండి ఇట్లా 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 తిందాం. అర్చన ఇస్తున్నా, అర్చన తీసుకో.
తిన్నాం కూడా.
అని చిల్లర దాంట్లో వేసిన మొక్కు మొక్కు.
మధ్యలో ఏం పెట్టుకుంటూ దేవుడు దండారు ఇంకా.
శుభకార్యాలు కలగవచ్చు. అందరికీ కూడా ఈ సంవత్సరం యోగదాయకంగా ఉంటుంది. ఈ సంవత్సరం ఉద్యోగానికి మంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం తప్పనిసరిగా పర్మనెంట్ అవుతాయి. నిరుద్యోగులు ఉద్యోగకు ఉద్యోగాలు తప్పనిసరిగా ఎవరైతే ఉద్యోగం లేదని బాధపడుతున్నారో ఈ సంవత్సరం తప్పకుండా ఉద్యోగాలు వస్తాయి.
మొక్కిరాపోండి.
వాళ్ళ తెలివితేటలకి మంచి గుర్తింపు కూడా వస్తుంది. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. తమకు తగిన ఫలితం ఉంటుంది. రాజకీయ పదవి లభించిన అధిష్ఠన వర్గం వారు మీకు తగిన గౌరవం కల్పిస్తారు. ప్రజల్లో సత్సంబంధాలు ఉంటాయి. ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. ఎన్నికల్లో పోటీ చేసినట్లయితే మంచి మెజారిటీతో గెలుస్తారు.
చిన్ను పైన
కాబట్టి రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం చాలా బాగుంది. అలాగే ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులు కూడా చాలా బాగుంది. హోల్సేల్ రిటైల్ వ్యాపారులు కూడా, నూతన వ్యాపారం ప్రారంభించిన వారు కూడా మంచి లాభాలు వస్తాయి. అలాగే విద్యార్థులకు కూడా గురుబలం చాలా బాగుంది. జ్ఞాపక శక్తి వస్తాయి. ఉన్నత చదువులకు, విదేశీ చదువులకు లభిస్తాయి. Engineering, medical, law, L L B, M Tech మొదలుగా ఎంట్రన్స్ పరీక్షలకు మంచిగానే ఉంది. క్రీడల్లో కూడా మంచిగా. వ్యవసాయం చాలా చాలా భయంకరంగా ఉంది. గృహ శుభకార్యాలు, చేపలు, రొయ్యలు చేయవారు విశేష లాభాలు వస్తాయి. మెజారిటీ వస్తుంది. తర్వాత ఈ సంవత్సరం వ్యాపారస్తులకు కూడా చాలా బాగుంది.
ఏం పెట్టిండ్రు?
బంగారమే అన్నట్టుగా ఉంది ఈ సంవత్సరం.
కీర్తన పెట్టిన
తీర్థం పెట్టిండ్రా?
ఏది పట్టినా హోల్సేల్ కానీ, రీటైల్ కానీ, చిన్న షాపు కానీ, పెద్ద షాపు కానీ, ఏది పట్టినా సరే కుంభరాశి వారికి
ఆ తీర్థం కాదు, నీళ్ళకుంటే చూడాలి.
ఏమిచ్చిండ్రు?
ఈ సంవత్సరం చాలా బాగా
తీర్థం
సరే పట్టు పోదాం, పట్టు
ఉంది వ్యాపార పరంగా. అలాగే విద్యార్థులకు కూడా కొంచెం
పులిహోర పులిహోర ఫ్రీగా అనుకున్నా నేను.
పట్టు పట్టు పోదాం పట్టు.
ఆడ ఉంటుందా భక్షాలు నైట్
ప్లేట్ తీసుకున్నా,
తీసుకున్నాను.
ఆ ప్లేట్ వేరే తీసుకో.
నాదా అది కూడా తీసుకో. మేము ఉగాది రోజు భక్తం చేసుకోలే, పచ్చడి చేసుకోలే, తెచ్చుకున్నాం.
Hi friends, welcome back to our channel. మేమైతే ఉగాదికి అయితే భక్షాలు అయితే చేసుకోలేదు ఫ్రెండ్స్. అవి చేస్తే ఒక్కోసారి మంచిగా కుదిరితే ఒక్కోసారి కుదరవు కదా, అందుకే బయట నుంచి పా అందుకే బయట నుంచి పార్సల్ తెచ్చి
పోయినసారి మంచిగానే వచ్చినాయి. ఇంత బుడుబుడుగున్నాయి.
తీసుకుంటప్పుడు తీసుకుంటప్పుడు అయితే వీడియో అయితే చేయలేదు అక్కడ. అప్పుడే నెయ్యి భక్షాలు రవి, నెయ్యి భక్షాలు
ఏ భక్షాలు అయితే
బాగున్నా? ఫోటో తీసేదండి, ఫోటో రాలేదు అంటుంది.
పైన పైన ఉన్న అక్క ఉంది చూడు, ఈజీ చేసేస్తుంది. ఒక కవరు, రెండు కవర్లు, దాని మధ్య పిండి.
మనం కూడా చేసుకొని ఈజీగా. అది ఈ పిండి
వాళ్ళు ముందే అన్ని రెడీ పెట్టుకున్నారా.
ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఈ చపాతీ పిండి తీసుకోవాలి. ఇది బెల్లం బెల్లం ఉంటుంది కదా, బెల్లం పిండి తీసుకొని చపాతీ పిండి కలపాలి. దాని తర్వాత ఉతకాలి. అలా అది
దాని మధ్యలో ఏమొస్తుంది మళ్ళీ?
వస్తుంది. దాన్ని మంటకలో పెట్టండి. నెయ్యి నెయ్యి ఇస్తే అయిపోతుంది.
ఆశ పెట్టకు.
ఇంకా చూపెట్టాలి, మా మీద పడతాను.
బాగుంది పక్షం.
చిన్న చిన్న ఉన్నాయి కదా,
జంక పెద్ద వచ్చింది.
జీవంకి పెద్ద వచ్చిందా? మాడిపోయిన మసాలా దోశనా?
మనం మొత్తం మాడిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే భక్షాలు పాలలో తింటున్నా.
గట్టిగా చెప్పు.
నాటి ఇచ్చింది పచ్చడి సూపర్ ఉంది. ఇప్పుడు భక్షాలు తింటా పాలల్లో.
చెప్తాలే మంచి. ఏ ఫ్యాన్ తొందర, పాలు గరమైనవి
పాలు గరమైన అంట, స్పూన్ తెచ్చుకోవాలి.
తీసుకుందరా. ఏం కావాలన్నదా తీసుకున్నావా?
పాలు
గరం ఉన్నాయి కదా, గరం ఉన్నాయి. ఇది అక్కడికి తీసుకోవా, ఆ ప్లేట్ తీసుకోవా, చూసుకొని రావాలి.
తెలుసు కూడా
నాని భక్షం తీసుకో,
ఉన్నాయి. పోయి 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 పోయి
ఎక్కువ వేస్తే చలిపోతుంది. చింపురా ఒక భక్షం రొట్టెలాగా.
చింపు రొట్టెలాగా. అట్లా కాదు, మొత్తం చింపి ఈ ప్లేట్లో వేసి చింపి అప్పుడు తింది.
దాంట్లో వేసి నాన్నని లోపలికన్నా నువ్వు తిను.
పండిపోతాడు వద్దంటే ఎందుకు బలవంతం చేసినానికి వద్దంటే పండిపోతాడు ఓడో నాకు తెలుసులే ఫ్రెండ్స్.
తిన్నైనా బాగుంటుంది, మంచిగా ఉంటుంది అయినా బాగుంటుంది పాలు వేసుకుని తింటే.
వద్దుట
బాగుందా? నానను కొంచెంసేపు ఇంకా నానను, ఇంకా నానంతా బాగుంటుంది. పోయాలనా కొన్ని పాలు?
పోయి
ఆగు, అట్లా ఇట్లా అని చల్లకు. నాన్న నాకు
కిందికే పెడుతున్నా నాన్న అలా.
తిను నువ్వు.
నాకు వాంతికి వచ్చినట్టు వస్తుంది, అందుకే తినక. నిన్న కూడా అట్లే అయింది.